వారణాసిలో మహేష్ బాబు. జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. ఏంటి వారణాసిలో మహేష్ బాబు ఏంటి, వారణాసికి ఏమన్నా వెళ్ళాడా మహేష్ బాబు అంటే కాదు, వారణాసికి మహేష్ బాబు వెళ్ళలే. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి వారణాసి అనే టైటిల్ పెట్టారు. Ninety nine point nine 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 percent ఇదే కన్ఫర్మ్. అఫీషియల్ పోస్టర్ ద్వారా అనౌన్స్ చేయడం ఒక్కటే బ్యాలెన్స్. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి వారణాసి అనే టైటిల్ అయితే ఆల్మోస్ట్ ఖరారు అయిపోయింది. ఇదైతే అనఫీషియల్గా అఫీషియల్ న్యూస్ అని చెప్పాలి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఈ మరి ఈ టైటిల్ యూనివర్సల్ టైటిల్ అవుతుందని గట్టిగా అయితే నమ్ముతున్నాం. ఎందుకంటే వారణాసి అనేది యూనివర్సల్ దేవస్థానం కదా, కాబట్టి Varanasi is a S S M B twenty nine title మీరు ఫిక్స్ అయిపోండి. ఇకపోతే నెక్స్ట్ న్యూస్ ఏంటంటే రామ్ చరణ్ పెద్ది సినిమాకి సంబంధించి ఈ మధ్యకాలంలో రెండు మూడు లుక్స్ వదిలారు. అవైతే నాకు చాలా చాలా నచ్చాయని చెప్పాలి. పాపం ఒక వీడియోలో ఆయన ఆ సాంగ్ తీస్తున్నప్పుడు ఆ కొండ అంచున నిలబడి ఆయన చేస్తున్నాడు. అది చూస్తే భయం వేస్తుంది, పడిపోతాడేమోనని. సో అంత డెడికేషన్తో అంత బాగా వర్క్ చేస్తున్నాడు అనమాట. సో ఆయన వర్క్కి ఖచ్చితంగా పెద్ది సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని నేనైతే గట్టి కోరుకుంటున్నాను. సో ఇదనమాట ఈరోజు కొన్ని న్యూస్లు చెప్దామని వచ్చాను. జై హింద్.